బిగ్ బ్రేకింగ్ న్యూస్. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులను, వెండి బంగారం వ్యాపారస్తులను మేము పోలీసులము అని ఫోన్లు చేసి భయభ్రాంతులకు గురి చేసి, మీరు దొంగ వద్ద బంగారం కొన్నారు, మీ పైన కేసు బుక్ అవుతుంది అని చెప్పేసి ఫోన్పేలు, గూగుల్ పేలు చేయించుకున్నటువంటి ముఠాను ఆదిలాబాద్ పోలీస్ వాళ్ళు ఎంతో రిస్క్ తీసుకొని ఈరోజు వాళ్ళను పట్టుకురావడం జరిగింది. మొన్న మన దిల్సుఖ్ నగర్ మార్కెట్కు చెందినటువంటి సతీష్ కుమార్ చారికి ఫోన్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తే మన దృష్టికి వచ్చిన వెంటనే మనం ఆదిలాబాద్ ఎస్పీ గారికి ఫోన్ చేయడం జరిగింది. లైవ్లో నుండి ఎస్పీ గారు వెంటనే స్పందించి అక్కడ సిఐ గారికి, ఎస్ఐలకు, వాళ్ళ స్టాఫ్కు మొత్తం చెప్పి ఇమీడియట్లీ వాళ్ళని పట్టుకోవాలి అని చెప్పి చెప్పడం జరిగింది. సిఐ గారు మనకు వెంటనే ఫోన్ చేసి, మీరు మాకు సహకరించినట్టయితే వాళ్ళు ఏ ఏ నెంబర్తో ఫోన్ చేసిరు, ఫోన్ పేలు, గూగుల్ పేలు చేయించుకున్న నెంబర్లు మీ దగ్గర ఉంటే మాకు పంపించినట్టయితే తప్పకుండా వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేస్తాం, ఎస్పీ గారు మాకు ఆదేశాలు ఇచ్చారు అని చెప్పేసి చెప్పారు. రిస్క్ తీసుకొని పట్టుకున్నందుకు ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అక్కడ ఇచ్చోడ సిఐ గారికి, ఇచ్చోడ ఎస్ఐ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మనం కేసు ఓన్లీ ఫోన్లోనే చెప్పినాం. చెప్పిన వెంటనే ఎస్పీ గారు సీరియస్గా తీసుకొని మన ఇచ్చోడ పోలీస్ స్టేషన్ పేరు చెప్పి వీళ్ళు ఏ రకంగా చేస్తుర్రు, మన దగ్గర నర్సిరెడ్డి అనే వాళ్ళు ఎవ్వరు కూడా లేరు ఎస్ఐ అని చెప్పి సీరియస్గా తీసుకొని వాళ్ళను ట్రేస్ చేసి దొరకబట్టినందుకు మరొకసారి యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వెండి బంగారం వ్యాపారస్తుల తరపున, స్వర్ణకారుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అక్కడి ఎస్పీ గారికి, ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఆదిలాబాద్ జిల్లా. ఎవరైనా ఫోన్పేలు, గూగుల్ పేలు కొట్టిన వాళ్ళు ఉంటే ఇప్పటికైనా సరే వాళ్ళు దొరికిర్రు కాబట్టి మీరు మీ దగ్గర ఆధారాలు ఉంటే తప్పకుండా వాళ్ళు దొరికిర్రు, అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నారని మీ పోలీస్ వాళ్ళకు కూడా చెప్పండి. వాళ్ళని రిమైండ్ చేసిన తర్వాత వాళ్ళకు బెయిల్ వచ్చిన వెంటనే వీళ్ళు కూడా కస్టడీలోకి తీసుకుంటారు. కాబట్టి వదిలిపెట్టకండి. నాకు తెలిసి డిచ్పల్లిలో ఒక వైశ్య అతను, ఒక కొమటాయన జ్యువెల్లర్ షాప్ అతను బాగానే డబ్బులు కొట్టిండు. వికారాబాద్లో ఒక రాజస్థాన్ పాన్ బ్రోకర్ షాప్ అయినా బాగానే డబ్బులు కొట్టిండు. ఇంకా ఎవరెవరైతే డబ్బులు కొట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు మీ మీ పోలీస్ స్టేషన్లకు వెళ్ళి వాళ్ళు దొరికిర్రు, ఆదిలాబాద్ ఇచ్చోడ పోలీస్ స్టేషన్ వాళ్ళు అరెస్ట్ చేస్తూ ఉన్నారు, జైలు పంపిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా మేము అప్పుడు మీ కేసు పెట్టినాం మీ దగ్గర, తప్పకుండా వాళ్ళని మీ కస్టడీలోకి తీసుకొని తీసుకొని మీరు కూడా మళ్ళీ వాళ్ళని రిమైండ్ పంపించండి. పంపించి పీడీ యాక్ట్ వాళ్ళ మీద బుక్ అయి జీవితాంతం జైల్లోకి వెళ్ళి రాకుండా చెయ్యండి అని చెప్పేసి చెప్పండి అక్కడ పోలీస్ వాళ్లకు. ఆ పోలీస్ వాళ్ళు కస్టడీలోకి తీసుకోవడానికి సుముఖత చూపెట్టకు చూపెట్టి లేదు మేము ఎందు ఇంకెందుకు లేండి, అది చాలా రోజులైంది కదా, ఆల్రెడీ వాళ్ళు అరెస్ట్ అయ్యారు అంటారు కదా, ఇంకా మేమెందుకు తీసుకోవాలంటే ఇమీడియట్లీ నా దృష్టికి తీసుకురండి. వాళ్ళు ఏ రకంగా కస్టడీలోకి తీసుకోరో నేను మాట్లాడతా వాళ్ళ ఎస్పీ గారితో, అవసరం అనుకుంటే డీజీపీ గారి దగ్గరికి కూడా వెళ్ళి మాట్లాడడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా భయపడొద్దు. ఇట్లాంటి ఫేక్ పోలీస్ వాళ్ళకి భయపడి మీరు ఫోన్ పేలు గూగుల్ పేలు చేయకూడదు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దిల్సుఖ్ నగర్ సతీష్ చారికి ఫోన్ చేసిర్రు అని నాకు తెలిసిన వెంటనే మనం దానిపైన గట్టిగా రోజు సిఐ గారు నాకు ఫోన్ చేయడం, నేను సిఐ గారికి ఫోన్ చేయడం, ఎస్ఐ గారికి చేయడం చేసి మొత్తం మీద వాళ్ళని అరెస్టు చేయించగలిగినాం. వాళ్ళు జీవితంలో బయటకు రాకుండా పీడీ యాక్టులు బుక్ చేపియాలని చెప్పేసి మొత్తం ఎంతమంది దొరికిరు, ఏం మిర్యాలగూడ ప్రాంతంలో దొరికిరట, ఎంతమంది దొరికిరు ఏంది అనేది పూర్తి వివరాలు అక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత సార్ చెప్తా అని చెప్పారు. మధ్యలో దారిలో ఉన్నారు, తీసుకొస్తుర్రు, మన వాళ్ళు వెళ్ళిరు, వెళ్ళి వేసుకొని వస్తుర్రు వాళ్ళని చెప్పేసి సార్ చెప్పడం జరిగింది. కాబట్టి ప్రత్యేకంగా మరొకసారి వెండి బంగారం వ్యాపారస్తుల తరపున, స్వర్ణకారుల తరపున ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ గారికి, ఇచ్చోడ సిఐ గారికి, ఎస్ఐ గారికి, వాళ్ళ స్టాఫ్కు మొత్తం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.